అమ్మా సత్యభామలు, లాస్ట్ ఐదేళ్ళు ఎక్కడికి వెళ్ళారమ్మా మీరు అందరూ? నడువులు ఎందుకు బిగించలేదు అప్పుడు? ఎంతసేపు అసెంబ్లీలో ఎలా ఎక్కిరించడమే నడువులు తప్ప నడువులు బిగించడం ఏమైంది సత్యభామలందరికీ? బోరుగడ్డ అనిల్ మాట్లాడుతున్నప్పుడు సత్యభామలు ఏమైపోయారు? పోసాని కృష్ణమురళి మాట్లాడుతున్నప్పుడు సత్యభామలు ఏమైపోయారు? వల్లభనేని వంశీ మీద సిట్టేసి అక్కడ పరిపరి రకాలుగా స్కాములు జరిగినప్పుడు సత్యభామలు ఏమైపోయారు? కొడాలి నాని ఉపాధి హామీ పథకం కింద ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి డబ్బులు దోచుకున్నప్పుడు సత్యభామలు ఏమైపోయారు? నడుం బిగించడం మర్చిపోయారా? లిక్కర్ కుంభకోణంలో ఆంధ్రప్రదేశ్లో జనాల ఆరోగ్యం హరణించే పరిస్థితి దాకా తీసుకొచ్చి వంద శాతం పైగా జనాలందరూ ఇలాంటి లివర్ అండ్ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ బాధిత పడుతున్నప్పుడు జనాలు ఏమైపోయారు? జే బ్రాండ్ పేరిట జనాల్ని డబ్బులు దోచుకుని క్యాష్ కొరియర్స్ ఆర్గనైజర్స్ వికంగా ముడుపుల సమస్యలోనే మూడు వేల రెండు వందల కోట్లకు దాటిన ఆంధ్రప్రదేశ్ మద్యపాన నిషేధంతో బొట్లు పెట్టి ఓట్లు ఎంచుకున్నప్పుడు సత్యభామలు ఏమైపోయారు? ఏమైపోయారు ఈ సత్యభామలందరూ? ఈరోజు సత్యభామలు వచ్చి నారాసుర వాళ్ళ మీద ఏమన్నా అర్థం ఉందా? సత్యభామలంట మీరు అప్పుడు ఎదిరించలేకపోయారు, ఇప్పుడు ఒక పర్ఫెక్ట్ గవర్నమెంట్ జరుగుతుంటే దీన్ని ఎదిరిస్తారంటారు. ఎవరన్నా ఏమన్నా మాట్లాడతారా సత్యభామలు? ఆఖరికి సత్యభామలో ఇంకో పార్టిసిపెంట్ అయిన సత్యభామ విడదల రజని వాళ్ళ మరిదే స్టోన్ క్రషర్ దగ్గర రెండున్నర కోట్లు తీసుకున్నట్టు మొన్న కేసు కూడా నమోదైంది. ఏమైంది సత్యభామలు? సత్యభామలు ఏం చేస్తున్నారో తెలుసా అండి? పోలీసులు వచ్చి నిర్వహించి వాళ్ళ డ్యూటీలు తీసుకెళ్దామని చెప్పి మొన్న శ్రీధరో సుధాకరో ఎవరో విడదల రజని వాళ్ళ సెక్రటరీని తీసుకెళ్తున్నప్పుడు ఆపడానే తిరుగుతున్నారు సత్యభామలు. పోలీసుల్ని వాళ్ళ చర్యల్ని వాళ్ళు తీసుకోకుండా ఆపకుండా తిరుగుతున్న సత్యభామలు తప్ప రియాలిటీలో దేనికి పనికొస్తున్నాయి ఈ సత్యభామలు?